ఎందుకంటే అసురులు, అసురులు అంటే రాక్షసుల ప్రభుత్వం. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే తిరుపతి లడ్డూనే తిరుపతి లడ్డూనే భయంకరమైనటువంటి రసాయనాలతోని, భయంకరమైనటువంటి పశు మాంసంతోని, భయంకరమైనటువంటి కలేబారాలు ఏదైతే ఉంటాయో దాని యొక్క దుమ్ముల్లోని తీసినటువంటి ఆయిల్ ద్వారా తిరుపతి లడ్డూని తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి ఎంత భక్తి భావంతో చూస్తారు. వెంకటేశ్వర స్వామికి ఎంత భక్తి ఉందనేది చూస్తే కంటే లడ్డూను చూస్తే స్వయంగా అక్కడ తిరుపతి వరకు వెళ్ళనోళ్ళు కూడా లడ్డూను చూడగానే వెంకటేశ్వర స్వామిని పాదాలు ముట్టుకున్నంత ఆనందపడతారు భక్తులు. దేశ విదేశాల్లో కూడా కోటాని కోట్ల మంది ఉన్నారు. ఇక్కడ మన దేశంలో కూడా కోట్ల మంది ఉన్నారు. ఇంతమంది కోట్ల భక్తులు ఉన్నటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామికి కూడా వీళ్ళ యొక్క మూర్ఖత్వంతో ఈ యొక్క లడ్డూలో కూడా పశుమాంసం, పశు మాంసం అయితే పర్వాలేదు, దాని కెమికల్స్ ఏదైతే కలేబారాల నుంచి ఆ బోన్స్ నుంచి తీసినటువంటి రసాయనాలతో తయారు చేస్తే కళ్ళకు అద్దుకుని అద్భుతంగా అని చెప్పేసి మహాప్రభు ఇక్కడ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం దొరికింది, వారి పాద పద్మాలకు నమస్కరించి మేము ప్రసాదం స్వీకరిస్తున్నామని స్వీకరిస్తే దాంట్లో రసాయనాలు, అనారోగ్యాలు వచ్చేది. కానీ ఎంత భయంకరమైనటువంటి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం కుట్ర పన్ని కుట్రపూర్వకంగా ఈ యొక్క వాళ్ళ లాభాల కోసం, వాళ్ళ యొక్క స్కాములు చేయడం కోసం, వాళ్ళ డబ్బులు సంపాదించుకోవడం కోసం ప్రజల యొక్క నమ్మకం మీద దెబ్బ కొట్టి, హిందువుల మీద నమ్మకం మీద దెబ్బ కొట్టి ఆ లడ్డు ఎప్పుడు ఎవరికి తినకూడదనే విధంగా కూడా తయారు చేసి ఈవేళ లడ్డూను కూడా మోసం చేసి ప్రజల భక్తుల మనోభావాలు దెబ్బతీసేటట్టు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది అని అంటే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడిందని చెప్పి ఈ సందర్భంగా మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. అదే రోజున ఆ రోజు చెప్పారు ఆయన సుబ్బారెడ్డి గారు కూడా చూస్తే తిరుపతి దేవస్థానంలో టికెట్లు పెంచేస్తే ఇంతగా బాగా డబ్బులు వస్తాయని చెప్పారు. అదే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో స్కీమ్ చెప్పారు, లిక్కర్ మీద రేట్లు ఎందుకు పెరుగుతున్నాయని అడిగితే లిక్కర్ తాగడం మానేస్తారు, రేట్లు ఎక్కువ పెంచితేనే, లిక్కర్ తాగడం మానేయాలంటే రేట్లు పెంచాలి, అప్పుడు లిక్కర్ తాగుతాం అనేది కన్జంప్షన్ తగ్గుద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదే టైంలో సుబ్బారెడ్డి గారు మూడు వందల రూపాయల టికెట్ రెండు వేలు ఎందుకు చేయకూడదని చెప్పేసి ఆయన పెట్టారు. అంటే ఏంటి, తిరుపతి దేవస్థానాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేయాలి. ఎప్పుడైతే టికెట్ రేటు పెంచేస్తారో తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా పేద ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ దర్శనం అందుబాటులో ఉండకూడదు అనే ఒక కాన్సెప్ట్ తోనే ఆ రోజు సుబ్బారెడ్డి గారు కూడా ప్లాన్ చేసి చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామిని పలకడం రాక అల్లా చేసేసనే పలికే ఆయనకి మన తిరుపతికి ఆయన చైర్మన్ చేయడం అనేది ఎంత దౌర్భాగ్యం చూడండి. హిందువులు చేసుకున్న దౌర్భాగ్యం ఇది, ఆంధ్రులు చేసుకున్న దౌర్భాగ్యం. దేశ విజేతాలు విదేశాల్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, అలాంటి వారి యొక్క ప్రతిష్టని భంగం కలిగించేటట్టు పనిచేసిన వైసీపీ ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వం, ప్రజల ప్రజల పక్షాన్ని నిలబడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎంత తేడా ఉందో ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా చూస్తే లిక్కర్ విషయంలో ప్రాబ్లమ్స్, ఇళ్ల స్థలాల విషయంలో ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా మేము పూర్తి స్థాయిలో రెక్టిఫై చేస్తాము. ఖచ్చితంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి తరపున ఏదైతే ఉందో ఆ యొక్క ప్రాయశ్చిత్తంగా అక్కడ జరిగినటువంటి లడ్డు ప్రాయశ్చిత్తంగా మేము నూట ఎనిమిది మంది ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో దీక్ష తీసుకుని రోజు కూడా ప్రాయశ్చిత్త హోమాలు చేస్తూ పదకొండు రోజుల పాటు రేపటి నుంచి దీక్ష తీసుకుని కూడా మేము యొక్క వెంకటేశ్వర స్వామికి మనం జరిగినటువంటి అపచారాన్ని మన్నించమని కోరుతూ పదకొండు రోజుల పాటు ప్రతిరోజు ప్రాయశ్చిత్త హోమం నూట ఎనిమిది మంది ఇక్కడ కార్యకర్తల ముందు మొదటగా మేమంతా కూడా దీక్ష తీసుకుంటాము. అందులో మహిళలు కూడా ఉంటారు. ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఏదైతే ప్రాయశ్చిత్త దీక్ష తీసుకుని వారు నడిపిస్తున్నారో మేము కూడా అదే విధంగా వారికి సంఘీభావంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి మీద మళ్ళీ మళ్ళీ ప్రజలకు మళ్ళీ నమ్మకం కలిగే విధంగా ఈ యొక్క మేము దీక్ష తీసుకుని ప్రాయశ్చిత్త హోమం పదకొండు రోజులు చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గడిచిన వంద రోజులుగా ప్రభుత్వ వైఫల్యాలు కప్పిపుచ్చుకున్నందుకే ఈ ప్రభుత్వం నెయ్యి కుట్రను బయటకు తీసింది. ఈ డ్రామాను పైకి తెరలేపింది. జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్.
ఆ పాత లడ్డు తెచ్చి పెడతాము, ఒకసారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తింటే అర్థమవుద్ది. ఎప్పుడు కూడా ఆయన లడ్డు పెడితే కూడా లడ్డు పెడితే వాసన తీసి పక్కన పెట్టేవాడు. ఆయనకు తెలుసు పశు మాంసం అందులో ఉంది, కలేబారాల నుంచి ఆయిల్ తీసి మేము ఈ లడ్డు తయారు చేస్తున్నామని ఆయనకు తెలుసు. మూడు వందల రూపాయలకి నెయ్యి ఎలా వస్తుంది అనేది ఆయనకు కూడా ప్రశ్న తెలుసు. అలాంటి వ్యక్తి ఏ రోజు చూసినా ఆయన కానీ ఆయన భార్య శ్రీమతి ఆ భారతీ గారు కానీ లడ్డు వాసన చూసి పక్కన పడేసేవారు. తీర్థం కూడా మంచిది కాదు, కలుషితమైన నీరని చెప్పి ఏ రోజు తీర్థం ఇచ్చే వాసన చూసి పక్కన పడేసేవారు. ఆ లడ్డు ఒక్కసారి తింటే తెలుస్తుంది ఆ లడ్డు నిజమైందా కాదా అనేది.
ఈ విషయంపై విచారణ జరపాలని చెప్పి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అలాగే ప్రధానమంత్రి కూడా లేఖ రాశారు.
ఆ లేఖలు రాస్తాడు, ఇప్పుడు ఏదో చెప్తాడు, కానీ ల్యాబ్ రిపోర్ట్లు వచ్చినాయి కదా. ఏదైతే మనకి సర్టిఫైడ్ ల్యాబ్ ఏదైతే వచ్చిందో ల్యాబ్ రిపోర్ట్ లో ఖచ్చితంగా చెప్తుంది ఇందులో పశు మాంసం కలిసింది, ఈ యొక్క కలేబారాల యొక్క ఆయిల్ తో తయారు చేశారు ఈ లడ్డూని అనేది చెప్తుంది.
ఏ కాంట్రాక్టర్ మీద అయితే ఆరోపణలు చేశారో అదే కాంట్రాక్టర్ ఇప్పుడు మళ్ళీ మీరు కాంట్రాక్ట్ ఇవ్వబోతున్నట్లు వస్తుంది.
ఇవ్వబోతున్నట్టు కాదు, నందిని అనే దానికి ప్రత్యేకంగా వాళ్ళకి డైరీలు ఉన్నాయి. డైరీలు అనేది ఆవు ఆవులతో తయారు చేస్తారు వాళ్ళు. అలాంటి నందిని డైరీని వాళ్ళ పక్కన పెట్టేసి వాళ్ళు ఏదో కంపెనీలకు ఇచ్చారు, ఏదో కంపెనీలకు ఇస్తే వాళ్ళకి కావాల్సిన కంపెనీలకు ఇచ్చారు, హిందూ మతాన్ని బస్టు పట్టించే కంపెనీలకు ఇచ్చారు. అలా ఇవ్వడం వల్ల ఇదంతా నష్టపోయింది. నిజానికైతే మాత్రం వాళ్ళు ఏ విధంగానే కాదు. ఇప్పుడు ఇచ్చే దాంట్లో ఇప్పుడు ల్యాబ్ టెస్ట్ చేద్దాం, అప్పుడు నెయ్యే ఇప్పుడు నెయ్యే చూద్దాం, చూడండి ఒకసారి.
నెయ్యి నెయ్యి విషయంలో వేరే వాళ్ళ మీద అభియోగం చేసే కంటే తిరుపతి దేవస్థానమే గోశాలలు మెయింటైన్ చేసి వారే నెయ్యి సప్లై చేయొచ్చు కదా.
సో ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఒక ఇది ఎప్పుడైతే జరుగుతుందో ఇప్పుడు వరకు కూడా తిరుపతిలో అన్ని కూడా స్వయం ప్రతిపత్తితో నడుస్తున్నాయి. ఇది కూడా ప్రభుత్వం యోచిస్తుంది. ఇప్పుడు తిరుపతికి ఆల్రెడీ రెండు వేల ఆవులు ఉన్నాయి, ఇంకా దీన్ని పెంచుదామా ఏంటనేది అది ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకోబోతుంది. ఖచ్చితంగా అలాంటి ఆలోచన కూడా చేసే అవకాశం కూడా ఉంది. ప్రజల యొక్క ఏదైతే సలహాలు సూచనలు ఉన్నాయో ప్రజల నుంచి ఎక్కువ అర్జీలు ఇప్పుడే అదే వస్తుంది. ప్రజల సూచనలు కూడా అదే చెప్తున్నాడు. సొంతంగా పశువుల్ని అన్ని కూడా మెయింటైన్ చేసి దాన్ని ఒక ఉత్పత్తి చేసి ఆ నెయ్యి స్వామి వారికి దీపధూప నైవేద్యాలు అన్నింటిలో కూడా వాడితే బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. దాన్ని కూడా ప్రభుత్వం పరిగణలో తీసుకోబోతుంది.
సిబిఐ విచారణ కోరుతుందండి.
చేస్తుంటే పవన్ కళ్యాణ్ దీక్షల పేరుతో
దీక్షల పేరుతో ఈ రకంగా చేస్తున్న అంబటి రాంబాబు గారు కామెంట్ చేశారు.
మళ్ళీ చెప్పండి సార్.
చంద్రబాబు తప్పులు చేస్తుంటే పవన్ కళ్యాణ్ దీక్షలు చేయడం ఏంటంటే అంబటి రాంబాబు కామెంట్.
అంటే వాళ్ళకి వాళ్ళకి అబద్ధాలు అబద్ధాలు కుట్రలో కుతంత్రాలు తెలిసినటువంటి వైసీపీ నాయకులు నచ్చిన మాటలు మాట్లాడతారు.
మాత్రం
చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో వరద బాధితుల కోసం బస్సులో పది రోజుల పాటు ఉండిపోయి వినాయక చవితి కూడా చేసుకోకుండా ఆయన బస్సులో కూర్చుని బస్సులో నిద్రపోయి బస్సులో తిని అక్కడ యొక్క వరద బాధితులు పరామర్శిస్తే, ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వరదలు వచ్చినా ఆకాశ మార్గాన్ని ప్రయాణం చేస్తూ పైనుంచి చూసుకుని వెళ్ళిపోతుండేవాడు. కింద చెట్లు కొట్టేసి ట్రాఫిక్ జాములు చేసేవాడు. దానికి దీనికి అసలు సంబంధమే లేదు. వాళ్ళు చేసేదానికి ఇది కొత్త ట్రాక్ మారుస్తాకి ట్రై చేస్తారు, కానీ ఇక్కడ ప్రజలు మాత్రం పూర్తిగా ఐదేళ్లు విని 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 ప్రజలు అర్థం చేసుకున్నారు. ఖచ్చితంగా మాత్రం ఈ విధమైన మోసాన్ని మాత్రం ఎవరు చూడరు. ఎవరు క్షమించినా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా క్షమించడు. ప్రజలు ఇప్పటికే క్షమించలేదు. తిరుపతి వెంకటేశ్వర స్వామి కూడా ఖచ్చితంగా పనిష్ చేస్తారు. ఆయన ప్రసాదం కల్తీ పేరుతో కల్తీ చేసి ప్రసాదాన్ని ప్రజలందరికీ పంచారు. చివరికి ఇక్కడ ఆంధ్రాలో పోతే పరువు పోయింది. చివరికి చూస్తే నార్త్ లో కూడా మన అయోధ్యలో కూడా లక్ష లడ్డూలు పంచిపెడితే నార్త్ ఇండియన్ బాలాజీ దర్శనం ఒక్కసారైనా జీవితంలో కావాలని చెప్పి ఎప్పుడు ఎల్లప్పుడూ నిరంతరం దేవుణ్ణి కోరుకుంటే నార్త్ ఇండియా భక్తులు కూడా అసహించుకునే స్థాయికి తీసుకొచ్చేసాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ యొక్క తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు కోసం వాళ్ళ జీవితంలో ఒక్కసారైనా లడ్డు స్వీకరిద్దాము, ఒక్కసారైనా తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందామని చెప్పి ఎదురు చూసే భక్తులు ఇవాళ అసహించుకునే స్థాయికి తీసుకొచ్చి తిరుమల ప్రతిష్టని అప్రతిష్ట చేసి తీసుకొచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
అన్ని దేవాలయాల్లో సంప్రోక్షణ
సిబిఐ విచారణ అడుగుతున్నాండి వైవి సుబ్బారెడ్డి, సిబిఐ విచారణ వేయండి మీకు అయితే.
ఖచ్చితంగా ఇప్పుడు రిపోర్ట్ మొదలైంది, మీ ఇనిషియల్ గా ఎంక్వైరీ మొదలైంది. ఖచ్చితంగా సిబిఐ వాళ్ళు కోరుకున్నట్టే దానికంటే కూడా ఎక్కువ జరుగుద్ది. దోషులందరినీ కూడా ఖచ్చితంగా శిక్షిస్తుంది ప్రభుత్వం.
అన్ని దేవాలయాలు సంరక్షణ చేయమని ధర్మాదాయ దేవాదాయ శాఖ ఎక్కడెక్కడ ఆదేశాలు ఇచ్చింది. రాజనగరంలో కూడా కోరుకున్న ఆలయం అన్ని ఉన్నాయి, అన్ని చేస్తారా?
ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గంలో ప్రతి దేవాలయాన్ని సంప్రోక్షణ చేస్తాము. అదే విధంగా పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత హోమాలు చేస్తున్నాం రేపటి నుంచి మొదలుపెట్టి. మా యొక్క రాజానగరం నియోజకవర్గంలో
సార్, ఇప్పుడు లడ్డూతో పాటు శ్రీవారి
అంటే ఒక్కొక్క హోమం ఒక్కొక్క చోట పెడతాం. ఇప్పుడు కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి దగ్గర నుంచి మొదలు పెడతాం. అక్కడి నుంచి తర్వాత మనకి రాజానగరం శివాలయం ఉంది, ఆ యొక్క ఎండోమెంట్ డిపార్ట్మెంట్. తర్వాత సీతానగరంలో శివాలయం ఉంది. అలాగే రోజుకో ఒక గుడి దగ్గర పెట్టి ఆ ఏరియాలో అలా సంప్రోక్షణ చేసుకుంటూ అక్కడ అభిషేకం చేసి హోమం చేస్తాం ప్రతి చోట.
సార్, ప్రాయశ్చిత్త దీక్షని కొత్తగా ప్రవేశపెట్టారు ఇతను. మరి అదే దానికి నిన్న పంత నానాజీ ఎవరినో వైద్యుని కొట్టేసి నేను కూడా ప్రాయశ్చిత్తం పెడితే ఇది కొత్త పొరపాటు అండి. ఇది
ఆయన ప్రాయశ్చిత్తం ఆయన వ్యక్తిగతం అది, కానీ ఇది ప్రాయశ్చిత్తం అనేది మనకి మనకి పురాణాలు, ఇతిహాసాల్లో, గ్రంథాల్లో ఏదైతే హిందూ హిందూ ధర్మం చెప్తుందో దానికి ప్రాయశ్చిత్త దీక్ష పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు.
అంటే ఎవరో చేయలేని దానికి.
ప్రాయశ్చిత్తం అపవిత్ర పవిత్ర అని చెప్పేసి ఒక మంత్రం ఉంటది. అపవిత్రమైన దాన్ని పవిత్రం చేసే శక్తి మంత్రానికి ఉంటది. ఆ మంత్ర దీక్ష తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. అదే మంత్ర దీక్షతో దేవాలయాలన్నీ కూడా మళ్ళీ కూడా ఏదైతే ఉందో పునర్జీవం పోయడానికి, మనం అపవిత్ర అయింది దాన్ని పవిత్రం చేయడానికి మొత్తం అన్ని అభిషేకాలు, హోమాలు, యజ్ఞాలు, మంత్రానికి ఉన్నటువంటి శక్తిని ఉపయోగించి జరిగిన తప్పును అపరాధాన్ని మన్నించి స్వామి ఇక మీదట మేము ధర్మంగా దాన్ని చూస్తాము, ఏ విధంగా అయితే ఏ క్వాలిటీ చూసి రుచి ఆ యొక్క ఏ విధంగా ఉండాలో ఆ విధంగా కూడా ఈ ప్రసాదాన్ని భక్తులు మళ్ళీ అందజేస్తామని చెప్తూ ప్రాయశ్చిత్తం అనేది చేస్తున్నాం తప్ప ఇది ఆ ప్రాయశ్చిత్తానికి దీనికి సంబంధం లేదు. ఎందుకంటే ఆయన ప్రాయశ్చిత్తం వ్యక్తిగతంగా పడుతున్నాడు. నేను పొరపాటున ఒక మాట అన్నాను, ఒక మాట అన్నాను కాబట్టి నాకు నేను శిక్ష విధించుకుంటున్నానని ఆయన చెప్తున్నాడు తప్ప దానికి దీనికి సంబంధం కాదు.
ఆయన సమర్థిస్తున్నారని ఆయన ఆయన చర్యను సమర్థిస్తున్నారా, విమర్శిస్తారా?
అది
అంటే తోటి janasena కాబట్టి అడుగుతున్నాను.
ఖచ్చితంగా అయితే ఒక వ్యక్తిని మన తోలనాడే ఆ పవర్స్ మన దగ్గర లేవు. కానీ ఆయన పొరపాటుని ఆ మాస్క్ ఉన్న వ్యక్తిని సరిగా గుర్తించకని, ఆయన డాక్టర్ అని తెలియక, ఆయన ఎవరో ఏంటో తెలియక ఉద్రేకపూర్వకంగా నేను అన్నాను అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. కాబట్టి మాస్క్ తీసిన తర్వాత చూస్తే ఆయన మిత్రుడే ఎంతకనే వాళ్ళ వాళ్ళ బాగానే ఉన్నారు. మధ్యలో దాని విషయం మనకి మెయిన్ తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు, తిరుపతి వెంకటేశ్వర స్వామి అపవిత్రమైనటువంటి లడ్డు మ్యాటర్ని మనం పక్కదారి పట్టకుండా మీరందరూ నాకు సహకరించాలి.
అంటే ఆయన
ముందు తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూని అపవిత్రం చేసినందుకు పవిత్రం చేయడానికి మా వంతుగా రాజానగరం నియోజకవర్గంలో ఉన్న దేవాలయాలన్నీ సంప్రోక్షణ చేసి పవిత్రం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు మన మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం ఆ కార్యక్రమం చేస్తున్నారు, బాగానే ఉంది.
Thank you
కాకపోతే మీ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో ఈ సబ్జెక్ట్ సబ్జెక్ట్ ధరలు చూస్తే బియ్యం డెబ్బై రూపాయలు పైకి వెళ్ళిపోయింది, ఉల్లిపాయ ఎనభై రూపాయలు వెళ్ళిపోయింది, నూనె పెరిగిపోయింది. ఇది మంచి ప్రభుత్వం అంటారా అని జనం అంటారు.
సార్. ఇప్పుడు ఎప్పుడైనా సరే వరదలు వచ్చినప్పుడు కూరగాయల రేట్లు పెరగడం సహజం. ఎందుకంటే పంటలన్నీ నష్టపోయినాయి, ఎక్కడ పంటలు లేవు. మనం ఇంపోర్ట్ చేసుకున్న దూరం నుంచి కూరగాయలు తీసుకొస్తున్నాం, దానివల్ల పెరిగినాయి. బియ్యం రేటు మేము తగ్గించాం. కందిపప్పు రేటు కూడా గతంలో ఉన్నదాన్ని పదిహేను రూపాయలు తగ్గించేస్తున్నాం మేము.
బియ్యం డెబ్బై రూపాయలు అయిపోయింది సార్.
బియ్యం డెబ్బై రూపాయలు అయిపోయాయి. మీకు కావాల్సిన వేరే బియ్యం, మేము ఇచ్చే బియ్యం చూడండి, మీరు క్వాలిటీ బియ్యం ఇస్తున్నాం. కాదు, కందిపప్పు కూడా పదిహేను రూపాయల్ని మేము తగ్గించి రైతు బజార్లో అమ్ముతున్నాం ఇప్పుడు మా ప్రభుత్వం రాగానే.
సార్ అంద అందరికీ రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చేయండి సార్. ఇంకా.
ముందు వెంకటేశ్వర స్వామి లడ్డు మ్యాటర్ ఇది. వెంకటేశ్వర స్వామి లడ్డు అపవిత్రం అయింది కాబట్టి ఆ భూములు ఇంకో రోజు మాట్లాడుకుందాం. Thank you.